పనిగా. ఊరి పేరే గండి మైసమ్మ. ఓకే అక్క, ఏ డిస్టిక్ అక్క అది? గండి మైసమ్మ, ఊరి పేరే గండి మైసమ్మ. ఓకే, సో నేను ఫస్ట్ టైం వింటున్నా అక్క, అందుకే అడిగాను. ఏ డిస్టిక్ అక్క, ఏ జిల్లా అది? Thank you, thank you so much. 9 likes అయితే వచ్చేసాయి. 1 మెంబర్ అయితే లైవ్ చూస్తున్నారు. చాలా చాలా thank you. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. కోటి విద్యలు కూటి కొరకే అన్నారు కదా, కాబట్టి ఫ్రెండ్స్ మన జాండు పొట్ట కోసం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం. సో పొట్ట చేతిలో పట్టుకొని అలా ప్రపంచం మొత్తం తిరుగుతూ ఉంటాం అనమాట. సో ఏం పని చేయాలి, ఏం పని చేయాలని చెప్పేసి. లైక్ చేసే తమ్ముడు 10వ లైక్. Thank you అక్క, thank you so much Shailaja అక్క, లైక్ ఇచ్చినందుకు చాలా చాలా thank you. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. చిగురాకుల పొత్తిళ్లలో వికసించిన సిరిమల్లో నవ్వేమో నాజుకు నడకేమో పూరి కొన్ని అందమే మందువే. అందరికీ మధ్యాహ్నం శుభాకాంక్షలు. సో ఈ మధ్యాహ్నమా, రేపు మధ్యాహ్నమా, ఎల్లుండి మధ్యాహ్నమా, లేకపోతే నిన్నటి మధ్యాహ్నానికా? క్లేజే సిస్టర్ ఎప్పటికీ చెప్పారు మీరు శుభాకాంక్షలు? ఈరోజు మధ్యాహ్నానికే చెప్పుంటారులే నాకు తెలుసు. సో అన్నాను కాబట్టి అప్పుడే అర్థం చేసుకున్నాను. సో ఈరోజు మధ్యాహ్నానికి శుభాకాంక్షలు చెప్పినందుకు నీకు కూడా పెద్ద శుభాకాంక్షలు. సో చిన్న చిన్నవి కాదు. జీడిమెట్ల దగ్గర తమ్ముడు. Okay okay. So Jeedimetla, okay super. Hi bro, hi Chandrakant bro వచ్చేసాడు, రజనీకాంత్ బ్రో వచ్చేసాడు, చంద్రకాంత్ బ్రో. సో ఇంకా పారు తలైవారు అన్నట్టు సో వచ్చేసాడు. Thank you so much. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. సో డబుల్ టచ్ చేయి బ్రో, చంద్రకాంత్ బ్రో, డబుల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది. సో నీ అమూల్యమైన చేతితో అలా 2 సార్లు టచ్ చేస్తే లైక్ వస్తుంది. సో టీకా వేయడం అయిపోయిందా బ్రదర్? చిన్నపిల్లల టీకా బ్రో. లంచ్ అయిందా? లంచ్ ఇంకా కాలేదు బ్రో. సో నేను వచ్చింది ఇప్పుడే కదా, లంచ్కి నాకు 2 అవుతుంది. సో 2కి వెళ్తాను ఇంటి దగ్గరికి నేను. చిగురాకుల పొత్తిళ్ళలో వికసించిన సిరిమల్లె నవ్వేమో నాజుకు నడకేమో నీ అందమే మందువే. నోటి దూల ఏం చేద్దాం, వచ్చిన వాళ్ళని తరుముకున్నాం. So thank you. Lunch bro అయిందా? So 11 like. Thank you so much Chandrakant bro, welcome to the channel. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. సో అయిపోయింది బ్రో, టీకా వేయడం అయిపోయిందా? Okay super. So మీది లంచ్ అయిందా bro? Thank you so much. 1 member అయితే లైవ్ చూస్తున్నారు, 11 లైక్స్ అయితే వచ్చేసాయి. చాలా చాలా thank you. హైడ్లో ఉన్న ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. హోయ్ ఉండి. అయ్యో ప్రియతమా ఇది ఇనుమా నీ పరిచయం.
కాలే బ్రో, డ్యూటీ కంటే ఫోన్ వచ్చింది, డ్యూటీకి వెళ్తున్నా. ఓకే, డ్యూటీ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా, డ్యూటీకి వెళ్తున్నారా? ఓకే సూపర్ బ్రో, జాగ్రత్తగా వెళ్ళండి. సో లంచ్ టైం అయింది కాబట్టి ఆల్మోస్ట్ లంచ్ చేసి వెళ్ళిపోండి బ్రో. లంచ్ టైం అయింది కదా, లంచ్ చేసేసి వెళ్ళిపోండి, ప్రశాంతంగా ఉంటుంది. Thank you so much. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. 2 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. హై అండి, హై. 1 మెంబర్ అయితే లైవ్ చూస్తున్నారు. Thank you so much. Hi ready hi. But దోమలు అయితే గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్, దోమలు చెట్లలో గట్టిగా ఉన్నాయి. Okay bye bro. లేదు బ్రో, బయటకు వెళ్ళాలి అంటే కాల్ చేశారు. ఓకే బ్రో, జాగ్రత్తగా వెళ్ళండి. సో హడావిడిగా వెళ్ళకండి, సో నిదానంగానే వెళ్ళండి. సో టెన్షన్ ఏం తీసుకోవద్దు, ప్రశాంతంగా వెళ్ళండి Chandrakant bro. So take care, జాగ్రత్త. సో 11 lakhs అయితే వచ్చేసాయి. Thank you, thank you so much. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. సో వచ్చిన వాళ్ళని బుజ్జి ప్లీజ్ కామెంట్ చేయి రా బంగారు. ఏంది అందరూ వెళ్ళిపోయారు ఫ్రెండ్స్.